హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ కూర అయితే ప్రిపేర్ చేశానండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందనమాట, అమృతంలాగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ సొరకాయ కూర వేసుకొని తింటే ఆహా ఓహో అనాల్సిందే ఎవరైనా. ఈ కాలంలో ఇవి ఎక్కువగా వస్తుంటాయండి సొరకాయలు. వారానికి 2 సార్లైనా సొరకాయ కూర తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి, జ్యూసీ జ్యూసీగా భలే ఉంది కదా. లేత సొరకాయ తీసుకున్నానండి, చాలా బాగుంటుంది. ఈ సొరకాయ కూర చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ పూరీలోకి కానీ దేంట్లోకైనా తినొచ్చండి. వేడి వేడి ఈ కూరని వేడి వేడి అన్నంలో తింటే ప్లేట్లు ప్లేట్లు లాగేయచ్చండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత జ్యూసీగా వచ్చిందో కదా. లేత సొరకాయ చేశానండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, నేను ఎలా చేశానో కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, సొరకాయ అయితే తీసుకున్నాను, లేత సొరకాయ అండి. పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే చెక్కు తీసేసి కట్ చేస్తాను ముక్కలు. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇవి గింజలు కూడా రాలేదండి, లేత సొరకాయ. అసలు ఈ కూర చాలా చాలా బాగుంటుంది. ఇలా లేత సొరకాయ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, మనకి ఎక్కడ కూడా గింజ అనేది ఇంకా రాలేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట గింజ. లేత సొరకాయ. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి ఇలా వెడల్పాటి ఒక కడాయి అయితే పెట్టేశానండి పొయ్యి మీద. దీంట్లో నూనె వేస్తున్నాను. 4-5 స్పూన్ల వరకు నూనె వేసుకున్నాను. ఈ నూనె కొద్దిగా వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను తాలింపు గింజలు వేస్తున్నాను. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇవి కొద్దిగా చిటపటలాడాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. తాలింపు గింజలు ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. తర్వాత కరివేపాకు వేస్తున్నాను. ఒకసారి కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనకి దోరగా ఫ్రై అయిపోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయాయండి, చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చాయి. తర్వాత దీంట్లో పసుపు వేస్తున్నాను. ఒక సగం చెంచా పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం.
1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సొరకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. సొరకాయ ముక్కలు అన్నీ వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేసుకున్నాక దీంట్లో ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. నీరు వస్తుంది అనమాట. ఇది లేత సొరకాయ కాబట్టి నీరు అనేది ఎక్కువగా వస్తుంది. ఈ నీళ్ళలోనే ఈ సొరకాయ అనేది ఉడికిపోవాలన్నమాట. చూడండి, ఉప్పు వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. సొరకాయలు మగ్గేలోపు పచ్చికారం అయితే పట్టేస్తాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 20 వరకు పచ్చిమిర్చి అండి. ఇవి కొద్దిగా కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందన్నమాట సొరకాయ కూరలో. తర్వాత ఎల్లిపాయలండి, ఒక 20 వరకు ఉంటున్నాయి ఇవి కూడా ఎల్లిపాయలు. ఇవి పొట్టు తీయొద్దండి, పొట్టుతో సహా ఇలాగే ఉంచేసేయాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం కచ్చా పచ్చగా. చూడండి, పచ్చికారం అయితే పట్టేశాను. ఇలా కచ్చా పచ్చగానే పట్టేసుకోవాలండి, మరీ మెత్తగా చేసుకోకూడదు అనమాట. చూడండి, ఎల్లిపాయలు మనకి కనిపిస్తున్నాయి కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం ఒకసారి. వావ్, చూడండి మొత్తం నీరు వచ్చేసింది, చక్కగా ఉడికిపోయినాయి కూడా సొరకాయ ముక్కలు. లేత సొరకాయ కాబట్టి మనకి కూర కూడా ఎక్కువ టైం పట్టదు, తొందరగా అయిపోతుంది అనమాట ఒక 5 నిమిషాలలో. ఇప్పుడు దీంట్లో పచ్చికారం వేసుకుందామండి. పచ్చికారం వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, కారం వేసి ఒకసారి కలిపేసాను. ఉప్పు కారం అన్నీ కూడా ఇప్పుడే చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయాయండి. మామూలుగా అన్నంలో కాబట్టి కారం కొద్దిగా ఎక్కువగా వేసుకున్నాను పచ్చికారం. అదే టిఫిన్లో కానీ ఇంకా సొరకాయ కూర చేసుకుంటాం కదా మనం, చపాతీలోకి కానీ పూరీలోకి కానీ దీంట్లోకి చేసుకున్నప్పుడు కారం కొంచెం తక్కువగా వేస్తానండి. ఇప్పుడు అన్నంలో కాబట్టి కారం కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను అనమాట. చూడండి, కారం వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. చూడండి, వెల్లిపాయ వేసుకున్నాం కాబట్టి పచ్చికారంలో వాసన అయితే సూపర్గా వస్తుంది. ఇంకా దీంట్లో నేను మసాలాలు ఏం వేయనండి, ఇలాగే ఉంచేస్తాను అనమాట. అల్లం వేయను, మసాలా అసలుకే వేయను. ఇంకా ఎల్లిపాయలు ఒకటి పచ్చికారంలో వేసి ఇలా చేస్తానన్నమాట. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించుకుంటాను. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. వావ్, చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది మనకి సొరకాయ కూర. లేత సొరకాయ కాబట్టి ఇలా నీరు వచ్చేసింది మంచిగా. కొద్ది ముదురు సొరకాయ అయితే మనం కొద్దిగా పాలు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే పాలు అయితే అసలు వేయనండి, ఎప్పుడైనా సరే ఎప్పుడో ఒకసారి వేస్తానన్నమాట. చూడండి, అంతే మనకు రెడీ అయిపోయింది సొరకాయ కూర. వేడి వేడి అన్నంలో తింటే అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.